తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Percent government కౌన్సిలింగ్కి వెళ్ళి మా వచ్చిన పిల్లలు మా తన చదువుతారు. కావాలని నన్ను డ్యామేజ్ చేయాలని ఒక తెలంగాణ మంత్రిని పట్టుకొని ఒక నేను ఏమన్నా డబ్బులు అడుగుతానా, ఏమన్నా చేస్తానా, నేనే సేవ చేస్తా కానీ నేనే ఇస్తా కానీ పది రూపాయలు ఎవరికన్నా నేను ఏమన్నా తీసుకుంటానా?
ఈ రెండు ఈ రెండు మూడు రోజుల క్రితమే IT అధికారులు మఫ్తీలో మీ దగ్గరకు వచ్చారు, భూములు కొనుగోలు చేసేందుకు
రెండు మూడు రోజులు సంద అరే భూములు కొంటున్నా, అన్ని కొంటున్నావా? పది పదిహేను
కాదు, మీ దగ్గరకు వచ్చారని
కాదు సార్, మీ
దినాలు సంత వస్తున్నారు,
చెప్పి చెప్తున్నారు.
దగ్గరికి సార్ సార్ భూములు కొంటామని సార్ భూములు సార్ భూములు కొంటామని IT అధికారులు మీ ఇంటికి
నెల సంత వస్తున్నారు. కానీ ఇంత దౌర్జన్యమా, ఇంత దౌర్జన్యమా?
అదే
వచ్చారంట కదా సార్, రెక్కి నిర్వహించారు
కొంటారా? అరే వస్తారు, వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసిర్రు, వచ్చిర్రు వాళ్ళు, భూములు ఉన్నాయి మా తను కొంటావా అంటే నేను చిట్టెలు కొట్టా.
వాళ్ళు
కాదు సార్, నెల రోజుల నుంచి రెక్కి నిర్వహించారంటే కక్ష సార్, ఈరోజు మల్లారెడ్డి పైన
అరే నేనే చిట్టెలు కొట్టావా?
ఎక్కడ ఎక్కడ భూములు అడిగారు వస్తే
దాడు IT దాడులు అంటే మీరు చెప్పండి
వాళ్ళు ఏదో వచ్చిర్రు, ఎవడో ఎవడో వచ్చి మా కీసర కాడ వంద ఎకరాలు ఉంది నువ్వు డెవలప్ చేస్తావు అంటే మేము డెవలప్ చేయం, మేము బిల్డరం కాదురా పోరా అని తిట్టెలు కొట్టి.
అంటే మీరు రియల్ ఎస్టేట్ లో లేరని చెప్పారు మొత్తాన్ని.
నేను ఉన్నాను ఉంటే దాచిపెట్టుకుంటారా? చేస్తే తప్ప రియల్ ఎస్టేట్ చేస్తే ఇన్కమ్ ఎక్కువ ఉంటే దాన్ని ట్యాక్స్ కట్టేస్తూనే ఉంటాం కదా.
ఓకే,
ఇప్పుడు ఎవరి పైసలు ఎవరింట్లో దొరికినా malla reddy పైసలు అని టీవీలలో మోగుతూనే ఉంది నిన్నాడు సార్. ఎవరింట్లో పైసలు దొరికినా మా కొడుకుని ఎంత బాధ, వాడు చిన్న కొడుకు చిన్న కొడుకు డాక్టర్లు రోజు హాస్పిటల్ నడిపిస్తారు కదా, మీకు కూడా తెలుసు కదా.
ఏం చేస్తారు మీ కొడుకు?
వెయ్యి మందికి కూడా ఉచితంగా సేవ చేస్తాం రోజు, భోజనాలు, ట్రీట్మెంటు, మందులు అన్ని కూడా ఉచితం ఇస్తామయ్యా మేము. మా నియోజకవర్గంలో ఏ పేషెంట్ వచ్చినా ఫ్రీగా ట్రీట్మెంట్ చేస్తాం మేము. మేము ఒక పని చేసే సేవ చేసే మనుషులం, స్టూడెంట్లు వరల్డ్ క్లాస్ ఇంజనీర్లను తయారు చేస్తున్నాం మేము.
ఇప్పుడు మీరు
మేము బట్టబాజీ మనుషులం కాదు, దొంగలం కాదు.
ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళి మీ కొడుకుని
మా సీఎం కేసీఆర్ గారు ఇప్పుడు నా కొడుకుని చూసిన నేను, వాడు బాధపడుతున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు, టార్చర్, మెంటల్ టార్చర్ చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు.
ఏమైనా చెప్తుండా? ఇట్లా ఫిజికల్ అటాక్ చేస్తుండని ఏమైనా చెప్తున్నాడా?
సిఆర్పి ఇక్కడ పోలీసులు కాక సిఆర్పి పోలీసులు ఎన్ని టీంలు, నాలుగు వందల మంది అయ్యా ఇన్కమ్ ట్యాక్స్ రేడు. మేమేం దాచిపెట్టుకుంటున్నామా? మా ఏమైనా దాచిపెట్టుకుంటే కాలేజీలో ఏమైనా దా దాచిపెట్టుకుంటే దాగేటియా? రూమ్ లో పెడితే దాగేటియా? ఓపెనే ఉన్నాయి కదా అన్ని, అన్ని డైరెక్టే కదా. మీకు తెలుసు ఇంత పెద్ద హాస్పిటల్ టూ థౌజండ్ ఎయిట్లో కూడా ఒకసారి రేడ్ అయింది, ఇప్పుడు కూడా మళ్ళీ రేడ్ అయింది. మేము మెడికల్ కాలేజ్ తెచ్చి డాక్టర్లను తయారు చేస్తున్నాం, వరల్డ్ క్లాస్ డాక్టర్లను తయారు చేస్తున్నాం. మేము ఏమి అందులో సీట్లు అమ్ముకొని మేము బ్లాక్మెయిల్ చేస్తలేము. ఇందులో మేనేజ్మెంట్ కోట లేదు. మా సీఎం కేసీఆర్ గారు స్ట్రిక్ట్ గా అన్ని రకాల కూడా రూల్స్ ఫ్రేమ్ చేసిండు. నాకు ఏదైతే యూనియన్ కాలేజీలు ఉన్నాయో పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కాలేజీలలో మా డొనేషన్స్ ఏం చెప్తున్నాడంటే వాడు టెన్షన్ ఉన్నాడు, బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు.
అంటే ఆయన ఫిజికల్ అటాక్ అది మేము
ఏడిస్తే నేను నేను చూడలేక బయటకు వచ్చి
సార్ ఏమంటున్నారు సార్ డాక్టర్స్? సార్ ఎంత టైం పడుతుంది
డాక్టర్ ఏమన్నారు సార్? పరిస్థితి ఏమన్నారు సార్?
ఇంకా నేను డాక్టర్ కలవలే.
సార్?
ఆడ కూడా ఇన్కమ్ ట్యాక్స్ అధికారి ఉన్నాడు, పెద్ద అధికారి అంటే ఆయన ఆయన కూర్చున్నాడు.
ఈ ఈ IT IT సోదాలకు సంబంధించి మీ అధిష్టానంతో ఏమన్నా మాట్లాడారా?
నేను ఎవరితో మా నా బాధలు నాకుంటే నువ్వే మా అధిష్టానంతో మాట్లాడేదంట.
జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ పైన?